హాయ్ అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు మంచి Biryani ఒకటి చేసి చూపిస్తానండి. అది రైస్ కుక్కర్లో. మొన్న రైస్ కుక్కర్ మెయింటెనెన్స్ వీడియో పెట్టాను కదా, అందరూ చాలా మంది అడిగారు రైస్ కుక్కర్లో Biryani ఎలా చేస్తారో చేసి చూపించమని. ఈరోజు మీకు రైస్ కుక్కర్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. ఇంతకుముందు రైస్ కుక్కర్లో మీకు చికెన్ Biryani కూడా చేసి చూపించాను. ఈరోజు ఏమన్నా రొయ్యల Biryani చేసి చూపిస్తాను. రొయ్యల Biryani చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే మనం వేసుకునే క్వాంటిటీని బట్టి రుచి యాడ్ అయ్యిద్ది. నేను చెప్పినట్టు చేసుకొని తిని చూడండి, నేను గ్యారంటీ ఇస్తాను, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము, ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఈ బిర్యానీకి ముందుగా కావాల్సింది పచ్చి రొయ్యలు. ఇవి 3/4 కేజీ రొయ్యలు తీసుకున్నానండి నేను. అందులో కొంచెం ఉప్పు, అంటే అర స్పూన్ వేసుకోండి, అర స్పూను పసుపు, 1 స్పూను కారం, 1 స్పూను నెయ్యి, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకుందాం. ఈ రొయ్యలకి బాగా పట్టాలండి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఒక్క అర్ధగంట పక్కనుంచేసుకుందాం. ఈ ఉప్పు కారాలు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదండి. అది మనం డిసైడ్ చేయలేము ఎంత అనేది. మీ టేస్ట్ని బట్టి వేసుకోండి ఉప్పు కారాలు. ఇప్పుడు రొయ్యలు కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అదేవిధంగా బియ్యం బాస్మతి రైసు కడిగి కొంచెం ఎసరబోసి పక్కన పెట్టుకోవాలి. అర కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఆ రొయ్యలు వచ్చేసరికి 3/4 కేజీ రొయ్యలు. ఎప్పుడైనా రొయ్యల Biryani వచ్చేసరికి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటాయండి రొయ్యలు. మీరు అర కేజీ బియ్యానికి కేజీ రొయ్యలు తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నా దగ్గర 3/4 కేజీనే ఉన్నాయి రొయ్యలు. ఆ రొయ్యలతోనే చేసి చూపిస్తున్నా ఇప్పుడు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. అందులో ఆయిల్ పోసుకుందాము. 4 స్పూన్ల ఆయిల్. ఈ ఆయిల్ని కాగనిద్దాం.
ఆయిల్ కాగిందండి. అందులో 2 చెక్క, ఒక 10 లవంగాలు, ఒక అర స్పూను గరం మసాలా. ఇది మా పెరవలి సిస్టర్స్ గరం మసాలా అండి. అందులో తగినన్ని జీడిపప్పు, జీడిపప్పు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు, ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. 6 పచ్చిమిర్చి చీలికలు. వీటిని దోరగా వేగనిద్దాం. అలాగే Biryani మసాలా అండి, ఇది 2 స్పూన్లు. ఇది మా Peravali sisters Biryani మసాలా. దీన్ని ఈ విధంగా కలుపుదాము. అందులోనే ఒక్క టమాటా. ఈ బిర్యానీకి టమాటాలు ఎక్కువ ఉంటే టేస్ట్ ఉండదండి Biryani. ఒక్క టమాటా ఆ సైజు వేసుకోండి చాలు, ఎక్కువ టమాటాలు మాత్రం వేయొద్దు. కొంచెం టమాటా మగ్గిన తర్వాత అందులోనే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అందులో గుప్పెడు పుదీనాకు, గుప్పెడు కొత్తిమీర వేసి కొంచెం సేపు వేగనిద్దాం. ఇప్పుడు నూనె ఇట్లా తేలుతుంది చూడండి. ఆ టైంలో ఇందాక కలిపి పెట్టుకున్న రొయ్యలు వేసేసి కొంచెం కొంచెం వేగనిద్దాం.
ఈ రొయ్యలండి 4 నిమిషాలకు మించి ఉడకనియ్యద్దు. ఎక్కువసేపు ఉడికినాయి అనుకోండి రబ్బర్ ముక్కల్లాగా పోతాయి. అందుకని చెప్పి 4 నిమిషాలకు మించి ఉడకనీయబాకండి. ఇంకా స్టవ్ కట్టేసుకోండి. ఇప్పుడు ఈ పక్కన ఉడుకుతుంటుంది రొయ్యలు. ఈ స్టవ్ మీద ఎసరికి వాటర్ పెట్టుకుందాం. ఈ డబ్బాతో 3 డబ్బాలు బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యానికి కొలతగా వాటర్ తీసుకున్నాను. 1కి 1.25 ఎసరన్నమాట. ఇవి బాగా మరగనిద్దాం. 4 నిమిషాల తర్వాత రొయ్యలు ఆపేయమన్నాను కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసుకోండి. కట్టేసుకొని అందులో 4 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపి ఉంచుకోండి. ఇప్పుడు ఈ మరిగే వాటర్ని రైస్ కుక్కర్లో పోసుకుందాం. ఎసరు మరుగుతున్నాయి కదా, అందులో తగినంత ఉప్పు వేసుకోండి. ఇందాక కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ వంచేసుకొని అవి ఈ ఎసర్లో వేసుకుందాం. బియ్యం వేసాక ఎసట్లో ఒక్కసారి ఈ విధంగా కలిపి మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇది ఉడుకు పట్టింది కదా, అందులో 5 టేబుల్ స్పూన్లు పాలు, ఇందాక ఉడికించి పెట్టుకున్న రొయ్యలు ఇది మొత్తం ఇందులో వేసుకోండి. వేసి ఒక్కసారి కలుపుదాం. రైస్ విరగకుండా కలుపుకోండి. అందులోనే 1 టేబుల్ స్పూను నిమ్మరసం, 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇందులో Biryani ఎసెన్స్ ఉంటుందండి, అది 2 డ్రాప్స్ వేసుకోండి. ఎక్కువ వేయద్దు, 2-3 డ్రాప్స్ అయితే చాలు. ఈ ఎసెన్స్ వేయటం వల్ల Biryani రైసు సూపర్ స్మెల్ వస్తుంది. సూపరో సూపర్, ఎంత టేస్టీగా ఉంటుందోనండి. ఇదిగోండి, ఇదే ఆ బాటిలు. మీరు Biryani కి సంబంధించి అంటే రైసు, చెక్క, లవంగాలు ఇలాంటి స్పైసెస్ అమ్ముతారు చూసారా, ఆ షాపుల్లో దొరుకుతుంది. డ్రై ఫ్రూట్స్ షాప్లో అడిగి తెచ్చుకోండి. ఇదిగోండి, కీప్ వామ్లోకి వచ్చింది. కీప్ వామ్లోకి వచ్చిన తర్వాత 10-15 నిమిషాలు అలాగే ఉంచి అప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. ఇదిగోండి, రొయ్యలు కూడా కరెక్ట్గా ఉడికినాయి. ఇప్పుడు రొయ్యల Biryani రెడీ అయింది కదా, సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి, రొయ్యల Biryani రెడీ అయింది. దీని కాంబినేషన్ రైతా చాలా బాగుంటుందండి. మళ్ళా దాల్చాలో కూడా చాలా, అంటే మేము కలియా అంటాంలేండి, కలియాలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేసి చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి చెల్లి చేసిన రొయ్యల Biryani. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.